Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. నూతన నెలలో మన తండ్రి మనల్ని సజీవులుగా ఉంచాడు కదా. ఎన్నో భయంకరమైన వార్తలు, ఎన్నో భయంకరమైన వరదలు, తుఫాన్లు, భూకంపాలు, యుద్ధాలు, అనేకమైన ప్రమాదాల్లో ఎంతో మంది మరణించారని, గడిచిన నెలలో చాలా మంది మరణించారని మనం ప్రతిరోజు వార్తలు చూస్తూనే ఉన్నాం కదా. అయినా సరే తండ్రికి మన మీద ఎందుకనో ఇంత ప్రేమ, మనమంటే ఎందుకనో ఇంత భద్రత, ఇంత జాగ్రత్తగా మనల్ని తీసుకొచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పుడున్న వాళ్ళు ఇంకాసేపటికి ఉండట్లేదు కదా. అంత భయంకరమైన దినాలలో మనం ఉన్నాం కదా. దేవుని రాకడ సమీపంలో ఉందని ఎంతో మంది హెచ్చరిస్తానే ఉన్నారు మనల్ని. ఇంకా మన ధ్యాస, మన ఆలోచన, మన మనసంతా లోక అవసరతల కోసం లోకంలోనే మనం బ్రతుకుతున్నామో లేదు ఒకసారి పరిశీలన చేసుకోండి. మన ఆలోచనలు, మన మనసు దేవుని మీద ఉన్నాయా లేదా లోక అవసరతల మీద, లోకాశల్లో ఉన్నాయా ఒకసారి గమనించుకోండి. ఎందుకంటే దేవుని రాకడొచ్చిన తర్వాత ఇక మనం ఎంత బాధపడ్డా, ఎంత కన్నీరు కార్చుకున్నా, ఎంత రొమ్ము కొట్టుకున్నా తండ్రి మనల్ని ఇక తీసుకొని వెళ్ళడు. అది మనందరికీ తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ప్రార్థన చేస్తానే ఉన్నాం, బైబిల్ చదువుతానే ఉన్నాం కాబట్టి సమయం ఉన్నప్పుడే, మనం సజీవంగా ఉన్నప్పుడే తండ్రికి దగ్గర అవ్వాలి. తండ్రి చెప్పిన మాట ప్రకారం మనం జీవిస్తే చాలు, మనకు కావాల్సిన అవసరతలన్నీ తండ్రికి తెలుసు. ఇంకా మీరు ఈ లోక అవసరతల మీదే మీ ధ్యాస, మీ మనసు పెట్టారంటే మీరు దేవునికి దూరంగా ఉన్నట్టు. ఒకసారి పరిశీలన చేసుకోండి. ఈ లోక అవసరతలు, ఈ లోక ఆశల గురించి అస్సలు ఆలోచించొద్దండి. ఎప్పుడు మన ధ్యాస అంతా దేవుని మీదే ఉండాలి. తండ్రికి ఇష్టంగా జీవించాలి. తండ్రి మెచ్చుకునేలా మనం ఎలా జీవించాలి, నా బ్రతుకు నేను ఎలా మార్చుకోవాలి, ఇదే ఆలోచించండి. ఖచ్చితంగా దేవునితో పాటు మనం కూడా రేపు ఎత్తబడతాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారమయ్యా ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన వారికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఈ నూతన నెలలో, ఈ నూతన దినంలో నా ప్రభా మీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం.
ఏ పాటి వారం నా తండ్రి? ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల, మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచడానికి మేమే పాటి వారమయ్యా. మాకన్నా గొప్ప గొప్పవారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఎంతో మంది ఈ నూతన నెలలో, నూతన దినాల్లో నా ప్రభు సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి మాకు తెలియట్లేదు నా తండ్రి. మీ మాట చొప్పున మా జీవితాలు ఎలా మార్చుకోవాలి, మీకు ఇష్టమైన జీవితాన్ని మేమెలా జీవించాలి, మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలి మాకు తెలియట్లేదు నా తండ్రి. ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా తండ్రి. వెర్రి వాళ్ళమయ్యా, మాకున్న అజ్ఞానాన్ని, వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి నా ప్రభా. మేము ఎలా జీవించాలి, మా ప్రవర్తన ఎలా ఉండాలి, మా మాటలు ఎలా ఉండాలి, మా చూపులు ఎలా ఉండాలి, మా జీవితం, మా నడవడిక ఎలా ఉండాలో గ్రహించుకొని నా ప్రభా, మా జ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నా ప్రభా మీకు ఇష్టలుగా మా జీవితాన్ని ఎలా మార్చుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించి భయపడకుండా, అధైర్యపడకుండా ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను అని గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ, మీ జాలి గల హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. సిలువలో మీరెంత సహించారు, మిమ్మల్ని హింసించే వాళ్ళ మీద జాలి పడ్డారు, వారి తరపున మీరు క్షమాపణ అడిగారు నా తండ్రి. ఎంత గొప్ప మనసు అయ్యా, అలాంటి హృదయాన్ని, ఆ హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసిన ప్రభా మెత్తటి మనసులుగా నా తండ్రి మార్చమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరెవరు ప్రార్థనలో ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ అవసరతలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరిని నా ప్రభు ఒక్కసారి మీరు దర్శించండి. కుటుంబాలను దర్శించిన ప్రభా, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి ఒకరి ఎడల ఒకరు సమాధానంగా, ప్రేమగా ఎలా ఉండాలో మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు, ఎంత భయంకరమైన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా సరే సంతోషంగా, ధైర్యంగా, విశ్వాసంతో ఎలా ముందుకు వెళ్ళాలో మాకు నేర్పించండి నా ప్రభా. ఒక్క దినమంది యోబు గారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయాడు, ఆస్తిని, బిడ్డల్ని నా ప్రభా సమస్తము కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మాట్లాడలేదు నా తండ్రి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అన్నారు నా తండ్రి. అంత గొప్ప ధైర్యం, అంత గొప్ప విశ్వాసం ఇచ్చింది మీరే నా తండ్రి. యోబు గారు అంత యథార్థవంతులు కాదయ్యా, ఆయన నీ ఆయనంత నీతి పరులు కూడా కానే కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభు మీరు పక్షపాతి కారు నా తండ్రి.
ఒక్క సమస్య వస్తేనే ఎంత కృంగిపోతున్నాము, ఇంట్లో ఒక్క మనిషిని కోల్పోతేనే ఎంత దుఃఖంలో ఉండిపోతున్నాం నా తండ్రి. మాకు ఆ దుఃఖాన్ని, అధైర్యాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసిన ప్రభా, యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరెవరు నా తండ్రి మారు మనసు పొంది రక్షణ పొంది మీ రక్తంలో కడగబడి మరలా లోకంలోకి వెళ్ళిపోతున్నారు, లోకంలోకి జారిపోతున్నారు, అపవాది చేతులు చిక్కుకుంటున్నారు. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా ప్రభా. బిడ్డల నా తండ్రి ఒక్క గద్దింపు చేసైనా మరలా మీ వద్దకు చేర్చుకోండి నా తండ్రి. సరైన దారిలో సరైన క్రమంలో బిడ్డలు ఎలా జీవించాలి బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఒక్క గద్దింపు చేస్తే చాలు నా తండ్రి, బిడ్డలు మీ వద్దకు మరలా నా ప్రభా మీ వైపు తిరుగుతారు నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరు మారు మనసు పొంది ప్రతి ఒక్కరు మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా కృప ప్రతి ఒక్కరికి మీ పరిశుద్ధాత్మ శక్తిని నింపుకునే కృపను నా ప్రభ మాకు అనుగ్రహించిన. మాకైతే అర్హత లేదయ్యా, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాదయ్యా. జాలిగల దేవా, మీ చిత్తమైతే నా తండ్రి లోకంలోకి పడిపోకుండా, లోకంలోకి జారిపోకుండా మీరెంత పవిత్రంగా జీవించారు, మీరెంత పరిశుద్ధంగా జీవించారు. ఒక మామూలు మనిషిగా ఈ లోకంలోకి వచ్చి నా తండ్రి మామూలు మనిషిగా ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు పడ్డారు. అయినా సరే మీరు ఒక్క మాట కూడా వాళ్ళని తిరిగి అనలేదయ్యా. ఒక్క మాట కూడా నా ప్రభా మీరు మాట్లాడలేదు నా తండ్రి. క్షమించారు, ప్రేమించారు, సహించారు, ఓర్చుకున్నారు నా తండ్రి. మీ బిడ్డలుగా మేము కూడా మీరు మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. సహించే మనసు మాకు ఇవ్వండి, ఓర్చుకునే హృదయాన్ని మాకు ఇవ్వండి, ఓర్పుతో జీవించే జీవితాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యల నుంచి నా ప్రభా బిడ్డలు విడిపించండి. మొదట మీ నీతిని రాజ్యాన్ని ఎలా వెతకాలో మాకు నేర్పించండి నా ప్రభా. మాకు ఏ అవసరతలు ఉన్నాయో, ఏ ఏ సమస్యలు ఉన్నాయో సమస్తము మీకు తెలుసు నా తండ్రి. మొదట మీ నీతిని రాజ్యాన్ని మేము వెతికి మీ కృప అనుగ్రహించండి. అప్పులు, ఆర్థిక సమస్యల నుంచి నా ప్రభా బిడ్డలు నా తండ్రి విడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మీ వాక్యం చదువుతున్నాం కానీ ఆ వాక్యంతో మీరు చెప్పిన మాట, మీరిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుని ధైర్యంగా ఉండడం నేర్చుకోవట్లేదు నా తండ్రి. మాకున్న జ్ఞానాన్ని, బలహీనతలు తీసివేసిన ప్రభా, మీరిచ్చిన మాట పట్టుకొని ఎలా ధైర్యంగా, ఎలాంటి సమస్యలు ఎదురైనా ధైర్యంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా ప్రభా.
అప్పులు తీరే దారి నా ప్రభ మీరు మాత్రమే చూపించగలరు నా తండ్రి. మరి అన్ని అప్పులు ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ లోకస్తులు తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి వారికున్న జ్ఞానంతో వారి సొంత ఆలోచనతో అప్పులు చేసి ఇప్పుడు తీర్చే పరిస్థితి లేక, తీర్చే దారి లేక బాధపడుతున్నారేమో. బిడ్డలు చేసిన తప్పైనా తండ్రి, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభు, పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇచ్చిన తండ్రి, వారికి ఉన్న అప్పులు తీరే దారి ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా మీ ఎడల భయము భక్తి కలిగి మీకు ఇష్టలుగా జీవించాలి, నీతిగా ఎలా జీవించాలో నా ప్రభ బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మీ మీదే ఆనుకోవాలని, మీలో అంటకట్టబడి జీవించాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరితో సమాధానంగా ప్రేమగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబంలో వాళ్ళతోనే మేము సమాధానంగా లేకపోతే ఇక బయట వాళ్ళతో మేమెలా ప్రేమగా ఉండగలం నా తండ్రి. మీ ప్రేమ బిడ్డలకి బయట వాళ్ళకి ఎలా చూపించాలి, ఇరుగు పొరుగు వారితో మేము ఎలా నడుచుకోవాలి, మా తోటి వారితో మేము ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా ప్రభ. కుటుంబాలు నా ప్రభ మీ ఆశీర్వాదంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ నూతన నెలలో నా తండ్రి నూతన హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ. నూతన భయాన్ని, నూతన ప్రేమని, నూతన భక్తిని మాలో మరలా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు ఇష్టలుగా మీకు లోబడి మీరు చెప్పిన మాట ప్రకారం మా జీవితాలు మార్చుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాల కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మీరు జతపరిస్తేనే నా ప్రభ కుటుంబాలు సంతోషంగా ఉంటారు నా తండ్రి. మీరు జతపరిస్తేనే ఆ భార్యాభర్తలు ఎలాంటి సమస్యలు, ఎంత భయంకరమైన ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు ఎదురైనా సరే విడిపోరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీ చిత్త ప్రకారం నడుచుకునే అటువంటి సంబంధాలు బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డలకి మీ ఎడల భయము భక్తి కలిగిన అటువంటి సంబంధాలు కుదిర్చి నా ప్రభ, మేము మాకున్న జ్ఞానంతో మాకున్న అనుభవంతో నా తండ్రి ఆ సంబంధాలు మేము జతపరిస్తే ఆ కుటుంబాలు సంతోషంగా లేవు అని ఎన్నో కుటుంబాలు మేము చూస్తూనే ఉన్నాం నా తండ్రి. ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం, ఎంతో మందిని మేము చూస్తున్నాం నా తండ్రి. మాకున్న ఈ లోక జ్ఞానంతో మేము జతపరిస్తే ఆ బంధాలు ఎలా ఉంటాయో నా ప్రభు మేము చూసాము నా తండ్రి. అటువంటి పరిస్థితులు నా ప్రభు మీ బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ చిత్తంలో మీ మీ ఎడల భయము భక్తి కలిగి ఇద్దరు నా తండ్రి, భర్తకు లోబడే మనసు, భార్యకి భార్యను ప్రేమించే మనసు భర్తకి బిడ్డలకు ఇచ్చి నా ప్రభు బిడ్డలను జతపరిచి మీ చిత్తంలో వారిద్దరి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి మీ దయను బట్టి నా ఎవరైతే వివాహాలు పెట్టుకునే ఉన్నారు, సంబంధాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. బిడ్డల ముందు మీరే ఉండి నా ఆ వివాహాల్లో ముందు మీరుంటే చాలు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా, వారికి ఎటువంటి అవమానం కలగకుండా నా తండ్రి మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత శక్తి గల దేవా, బిడ్డల ముందు మీరుంటే చాలు నా తండ్రి. ఏ ఆటంకాలు రావు, ఏ గొడవలు రావు నా తండ్రి. ఎటువంటి అప్పుల పాలవరయ్యా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా బిడ్డలకు రావు, మీరు రానివ్వరు నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా, మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డల వివాహాల ముందు మీరుండి సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎన్నో ఆటంకాలు అడ్డంకులు వచ్చిన ఆ వివాహాలు కూడా నా ప్రభు ఎటువంటి గొడవలు అవ్వకుండా, ఎటువంటి ఆటంకాలు రానివ్వకుండా మీరే ముందుండి జరిపించిన వివాహాలను బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఎటువంటి అర్హత లేదు, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మేము అడిగామని నా తండ్రి, మా ఎడల జాలిపడి మా మీద కనికరపడి మేము అడిగామని నా ప్రభ మా ముందు మీరు నుంచున్నారు, అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం. అలాగే నా ప్రభ విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మాదేనా తండ్రి. మీ మాట పక్కన పెట్టాం, భార్యను ప్రేమించమన్నారు, మీ మాట పక్కన పెట్టాం. భర్తకు లోబడి జీవించమ్మా అని మీరు చెప్పారు, మీ మాట పక్కన పెట్టాం కాబట్టి నా తండ్రి మా జీవితాలు ఇలా ఉన్నాయని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. పశ్చాత్తాపపడి వారు చేసిన తప్పు ఒప్పుకొని ఒకరే ఇద్దరు నా ప్రభ సమాధానపడి హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒక ఇద్దరు క్షమాపణలు అడిగే మనసు నా ప్రభ, తగ్గింపు నా తండ్రి, కఠినమైన హృదయాలు కరిగింపు చేసి నా ప్రభ మీ మెత్తటి మనసు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. సమాధాన పడే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరలా ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. విడిపోయిన ప్రతి ఒక్క భార్య భర్తలు నా తండ్రి కోర్టు వరకు వెళ్లకుండా, విడాకుల వరకు వెళ్లకుండా నా ప్రభ సమాధానపడే మనసు మీరే బిడ్డలకు అనుగ్రహించి తిరిగి జతపరిచి వారి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మాలో ఉన్న కోపాలు, ద్వేషాలు, పగలు తీసివేసి నా ప్రభ తగ్గింపు జీవితం, దీన మనసు కలిగి జీవించే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరెవరైతే గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారు, ఎవరెవరైతే కన్నీరు కారుస్తున్నారు, ఎవరైతే దుఃఖంలో ఉండిపోయారు, మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలు అయిందమ్మా అయినా సరే గర్భఫలం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవ, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మేమెలా జీవించాలి, నా తండ్రి వద్ద ఆ బహుమానం నేను పొందుకోవాలంటే నేనెలా బ్రతకాలి, నా భర్తతో నేనెలా మెలగాలి, నా కుటుంబస్తులతో నేనెలా జీవించాలి, నా ఇరుగు పొరుగు వారితో నేనెలా నడుచుకోవాలి అనే గ్రహింపు జ్ఞానాన్ని నా ప్రభా ఆ బిడ్డలకు అనుగ్రహించండి. ఒకవేళ ఆ కుటుంబాల్లో ఏదైనా శాపం ఉంటే యేసు నామములో శాపం తీసివేసి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. హన్నా వలె వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించ మీరు ఆ బహుమానం ఇచ్చే వరకు ఓర్పు సహనంతో ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మనుషుల వైపు, హాస్పిటల్స్ వైపు చూడకుండా, వాళ్ళు చెప్పే మాటలు విని భయపడకుండా, అధైర్యపడకుండా, అయ్యో నాలో ఈ ప్రాబ్లం ఉందంట, నా భర్తలో ఆ ప్రాబ్లం ఉందంట, అందుకే నాకు గర్భఫలం రావట్లేదు అని నా ప్రభు బిడ్డలు భయపడకుండా, లోకస్తులాగా బిడ్డలు ఆలోచించకుండా వారి మనసంతా మీ మీదే అనుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి మీ కృపను బట్టి, మీ దయను బట్టి నా ప్రభ గర్భఫలం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. ఎవరెవరైతే మీ దయను బట్టి నా ప్రభ గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలిద్దరికీ మీరు రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి రిపోర్టు నార్మల్గా వచ్చేలా, ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా, తల్లి బిడ్డ ఇద్దరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఏ ఆటంకాలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ దయను బట్టి నా ప్రభ మీరిచ్చే బహుమానం పొందుకున్నారు నా తండ్రి. ఎంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి విషయంలో మీరిచ్చిన బహుమానం జ్ఞాపకం చేసుకుని ప్రతిరోజు కూడా మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో ఆ తల్లిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో బిడ్డలకు నా ప్రభ ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులైతే చెప్తారు అమ్మా నీకు నార్మల్ కాదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలు నా తండ్రి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు నా తండ్రి. ఎటువంటి ఆపరేషన్ లేకుండా నా తండ్రి, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎలాంటి టెన్షన్ బిడ్డలు పడకుండా, భయపడకుండా మీరుండి నా తండ్రి బిడ్డలకు నార్మల్ డెలివరీ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఎంతో ఎన్నో ఆఫీసులు తిరిగాను అయినా సరే ఒక్క ఉద్యోగం కూడా రాలేదు, ఎన్నో ప్రయత్నాలు చేశాను అని నా ప్రభ బిడ్డలు ఎవరైతే బాధలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ఈ నూతన నెలలో నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో నూతన ఉద్యోగాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ ఒక మంచి సాక్ష్యాన్ని మేము పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకవేళ ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి ప్రయత్నాలు చేశారేమో, అందుకే ఉద్యోగాలు పొందుకోలేకపోయారేమో, బిడ్డలు చేసిన తప్పును గ్రహించుకుని పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గరకు వచ్చి హృదయాలను బిడ్డలకి ఇచ్చిన ప్రభ బిడ్డల ముందు మీరుంటే చాలు నా తండ్రి. ఖచ్చితంగా ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా మీ బిడ్డలే ఆ ఉద్యోగాలు పొందుకుంటారు. అంత గొప్ప శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభా. ఒక్క మాటతో అంత పెద్ద సముద్రాన్ని ఆరిన నేలగా మార్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బిడ్డలకి ఆహారంగా నా తండ్రి ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవా మీకే స్తోత్రం. బండ నుంచి నీటినిచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా ఇంకా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, చదువుకుంటున్నారో, హాస్టల్లో ఉన్నారో నా తండ్రి, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే, ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా సరే మీ బిడ్డల దగ్గర మీ బిడ్డలకి తోడుగా మీరుంటే చాలు నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహిస్తే చాలయ్యా, ఖచ్చితంగా మీ బిడ్డలు ఆ ఉద్యోగాలు పొందుకుంటారు నా తండ్రి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా తండ్రి, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో మీ మాట వినకుండా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటాం, మీరు గద్దిస్తున్నా కూడా ఆ గద్దింపు నిర్లక్ష్యం చేస్తుంటాం నా తండ్రి. ఇప్పుడు ఇంత అనారోగ్య పరిస్థితి మాకు వచ్చిందంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. మా తప్పు మాకు గ్రహించుకునే కృపనిచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు వారు చేసిన తప్పు గ్రహించుకుని పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ముసలి వాళ్ళ వరకు నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా మీరు స్వస్థత ఇస్తేనే నా తండ్రి మేము పూర్తి స్వస్థత పొందుకుంటాం. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎంతమంది డాక్టర్లు చూసినా, ఎంత మెడిసిన్ వాడినా సరే మీ దగ్గర నుంచి ఆ స్వస్థత రాకపోతే పూర్తిగా మేము కోలుకో నయమవ్వదు నా తండ్రి. మాకున్న రోగం పూర్తిగా నయమవ్వాలంటే అది మీరు స్వస్థపరిస్తేనే నా ప్రభు. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ చిత్తమైతే నా తండ్రి జాలిగల దేవా మా మీద జాలిపడి కనికరపడి ఎవరెవరు ఏ అనారోగ్య సమస్యలతో నా తండ్రి, థైరాయిడ్తో బాధపడేవాడు, గర్భాశయ క్యాన్సర్, జీర్ణ సమస్యలతో, కడుపు నొప్పితో బాధ, కళ్ళ సమస్యలతో, దీర్ఘకాలిక వ్యాధులతో, ఆస్తమాతో బాధపడేవాడు, గుండె జబ్బులతో బాధపడేవాడు, కిడ్నీల సమస్యతో నా తండ్రి, లివర్ ప్రాబ్లంతో బాధపడేవాడు నా ప్రభా, కడుపు ఉబ్బరంతో ఎవరైతే బాధపడుతున్నారో, పక్షవాతంతో నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా తండ్రి, కడుపులో గడ్డలతో ఎవరైతే ఉన్నారో నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో, దగ్గు జలుబు జ్వరాలతో ఎవరైతే ఉన్నారో, వైరల్ ఫీవర్తో ఎవరైతే ఉన్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు స్వస్థపరిస్తేనే బిడ్డలు కోలుకుంటారయ్యా, మీరు స్వస్థపరిస్తేనే బిడ్డలు లేచి నడుస్తారు నా తండ్రి. జాలిగల దేవా మిమ్మల్ని అడిగారు ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా తండ్రి మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా వచ్చినప్పుడు నా తండ్రి మీకు మొరపెట్టినప్పుడు హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు పదిహేను సంవత్సరాలు ఆయుషిస్తున్నానని చెప్పిన దేవా, హిజ్కియా గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. కానీ మీరు పక్షపాతి కారయ్యా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలకు అనారోగ్యాన్ని సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని, మీ బలము మీ శక్తిని అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆలోచన ఇచ్చిందే మీరే, ఆలోచన ఇచ్చిన మీరు బిడ్డల ముందు మీరుండి నా ప్రభా ముందుకు నడిపించండి నా తండ్రి. వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా ఎంత భయంకరమైన నష్టాల్లో నడిచే వ్యాపారమైనా సరే మీరొక్క మాట పలికితే చాలు నా తండ్రి, అంత పెద్ద సముద్రాన్ని నా ప్రభ, అంత పెద్ద తుఫాన్ని నా తండ్రి ఒక్క గద్దింపుతో నిమ్మళింపు చేశారు. యోసేపు జీవితాన్ని నా ప్రభ ఎక్కడో చెరసాలలో బందీగా ఉన్న యోసేపుని ఒక్క రాత్రిలోనే నా ప్రభ ఎంతగా ఆశీర్వదించారు, ఒక దేశానికి ప్రధానుని చేశారు. అంత గొప్ప శక్తి గల దేవ, మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ నష్టాల్లో నడుస్తుందని బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా దుఃఖంలో లేకుండా నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి ఒక్క మాట పలికితే చాలు, ఒక్క రాత్రిలోనే నా జీవితం మారి విశ్వాసాన్ని బిడ్డలు కలిగించండి నా తండ్రి. ఎంత నష్టాల్లో ఉన్న వ్యాపారమైన ఏసు నామంలో లాభాల్లో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదని తగ్గింపు కలిగి దీన మనసు కలిగి జీవించే హృదయాలని బిడ్డలకి ఇవ్వండి. అతను న్యాయంగా వ్యాపారం చేసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అత్యాశకు పోకుండా నా కృప మీ ఎడల భయం జీవించే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ దూర ప్రయాణాలకి నా తండ్రి, దూర దేశాలకి, దూర ప్రాంతాలకి నా ప్రభ వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం, పనుల కోసం వెళ్ళారు, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వెళ్ళినప్పుడు బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా నేను ఒంటరి వాడిని, ఒంటరి ప్రభ బిడ్డలు దుఃఖపడకుండా నా తండ్రి నాతో ఉన్నాడు, నా కుటుంబానికి నా తండ్రి తోడుంటాడు, నాకు నా తండ్రే తోడుగా ఉంటాడు. ఒకానొక సమయంలో యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడు నా తండ్రి తోడుగా ఉన్నాడు, దావీదుకు నా తండ్రి తోడుగా ఉన్నాడు, ఎంతో మంది ఆయన బిడ్డలకి తండ్రి తోడుగా ఉన్నాడు. ఇప్పుడు నాకు కూడా నా తండ్రి తోడుగా ఉంటాడు, నా తండ్రి పక్షపాతి కాడు అని నా ప్రభ మీ మాటలు మీ మీ పరిశుద్ధ గ్రంథంలో మీరు రాపించి పెట్టిన మీ మాటలు చదువుకొని బిడ్డలు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారెవరి దగ్గరైతే పని చేస్తున్నారో నా తండ్రి, ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా ప్రభా. ఒకానొక సమయంలో యోసేపు నా తండ్రి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభా యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద ప్రేమ కనికరం కలగాలన్నా అది మీరు ఇస్తేనే నా తండ్రి. బిడ్డలు శక్తి లోపం లేకుండా నమ్మకంతో నా తండ్రి పనులు చేసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలని హృదయాన్ని, మంచి మనసుని ఆ యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల మీద నా తండ్రి జాలి దయ కలిగించండి నా ప్రభ. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె ఉంచమని బిడ్డలిద్దరి చుట్టూ, బిడ్డలందరి చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు వారితో కలిసి పనిచేసే వాళ్ళకు కూడా బిడ్డల మీద జాలి దయ కలిగించి సమాధానంగా ఉండే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు పనిచేస్తున్న ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. అలాగే నా తండ్రి వర్షాల వల్ల, వరదల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా, వర్షాల్లో వరదల్లో ఎవరు చిక్కుకోకుండా నా తండ్రి, మరి భయంకరమైన భూకంపం వల్ల ఎంతో మంది మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. మీ రాకడ సమయంలో మా చేయి విడిచిపెట్టొద్దయ్యా. మీ రాకడ సమయానికి, మీ రాకడికి మీరు వచ్చినప్పుడు మేము ఎలా సిద్ధపడి ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసిన ప్రభా, ఎలా సిద్ధపడి ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. అజ్ఞానుల వలె సమయాన్ని పోగొడుతున్నాం నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన ప్రభ, సిద్ధపడిన కన్యకల్లాగా మేము ఎలా సిద్ధపడాలో మాకు నేర్పించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, గడిచిన ఈ దినం అంతా ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మేము చేసిన తప్పు దయతో క్షమించండి నా తండ్రి. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే, బాధపడి ఉంటే వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని నా ప్రభ, తగ్గింపు మనసు, దీన మనసుని మాకు అనుగ్రహించండి. మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా వారిని మనస్ఫూర్తిగా క్షమించే జాలి మనసు నా ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అవమానించే వారి కోసం మీరు ప్రార్థన చేశారు నా తండ్రి. అటువంటి ఆ హృదయాలని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు మా దయచేయండి నా ప్రభు. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. గాఢ నిద్ర మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము.